Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది నాకు కూడా తెలుసుకోవాల్సినటువంటి ఒక క్వశ్చన్ అండి. సమాధానం ఉందా లేదా అంటే నా పరంగా వ్యక్తిగతంగా నాకు నేను చెప్పుకోవచ్చు, మీ పరంగా మీరు చెప్పుకోవచ్చు. బట్ సమాజం దగ్గరకు వచ్చేసరికి చెప్పాల్సినటువంటివి, చేయాల్సినటువంటివి చాలా ఉంటాయి. స్వేచ్ఛ, ఫ్రీడమ్ నిర్వచనం చక్కగా చెప్పుకుంటాం, ముందు బాగానే ఉంటుంది. కానీ ఈ స్వేచ్ఛ అనేటువంటి దానికి అంటే మార్పు అనివార్యం, చేంజ్ is inevitable, change అవుతూనే వస్తున్నాం. ఎక్కడి నుంచి? ఆదిమ మానవుడి దగ్గర నుంచి, ఒంటి మీద బట్టలు కట్టుకోవడం కూడా తెలియని దగ్గర నుంచి ఈ స్థాయి దాకా మనం ఎదుగుతూ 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 వచ్చాం. జీవ పరిణామ క్రమం, కోతు నుంచి మనిషిగా రూపొందడం అనేది ఒకటైతే, మనిషిగా వచ్చిన తర్వాత మనిషి నుంచి ముందుకు వెళ్తున్నటువంటి తీరు, ఏ ఏటికి ఆ ఏడు మార్పులు చేర్పులు వస్తూనే ఉన్నాయి కదా అన్నింట్లో అన్నిట్లోనూ కూడా. సో స్వేచ్ఛ అనేటువంటి దానికి పరిభాషలో చెప్పుకునేదానికి దానికి అర్థం మారుతుందా లేదంటే మనం మారుతున్నామా అంటే డెఫినెట్గా మనమే మారుతున్నాం. దాని అర్థం మారట్లా బై డెఫినేషన్. స్వేచ్ఛ అనేదానికి అర్థం మారట్లేదు, అర్థాన్ని మనం మార్చుకుంటూ మన జీవన శైలిని మార్చుకుంటూ మనకి కావలసినట్టుగా, అందులో ధిక్కారం ఉండొచ్చు, ఆమోదం ఉండొచ్చు, రెండూ ఉంటున్నాయి. ఎందుకు ఇప్పుడు చెప్పాల్సి వస్తుందంటే స్వేచ్ఛ వెర్రితలలు వేస్తుందని కొంతమంది అంటే, అయ్యో ఇంకా స్వేచ్ఛ తగ్గిపోయింది, స్వేచ్ఛ గురించి మాట్లాడే వాళ్ళందరూ కూడా ఇది అని చెప్పి ఇప్పుడు ఈ ఇజం అనేది పెరిగిపోయింది, ఇష్టులు పెరిగిపోయారు, బాగా ఇష్టులు అనేటువంటి వాళ్ళు పెరిగిపోయారు సమాజంలో. ఒకటి ఒక నియమం ఉంది, అనాదిగా పాటిస్తూ వస్తున్నాం. నేను ఎందుకు పాటించాలి? నా స్వేచ్ఛ అది కాదు, నేను పాటించకుండా ఉండడమే నా స్వేచ్ఛ. నేను సరికొత్తగా ఏదో తెస్తాను, అది నా స్వేచ్ఛ. ఇలా చెప్పుకుంటూ వెళ్తే బోల్డ్ అని ఉన్నాయి. ఎందుకు ఇదంటే ఇటీవల కాలంలో చూసాం కదా, ఆయన మాట్లాడినటువంటి మాటలకి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలకి దీంట్లో ఇందాక చాలా వీడియోలు ఇవన్నీ కూడా చెప్పి మళ్ళీ ఇదే మాట వస్తుంది. ఏంటంటే మగాళ్ళనే మారమని చెప్పండి, మగాళ్ళని మాత్రమే మార్చుకోండి. ఒక తల్లి పిల్లల్ని పెంచేటప్పుడు ఆడపిల్లల్ని పక్కన పెట్టేసేయండి, ముందు ఆడపిల్లలకి చెప్పాల్సినటువంటి పని లేదు. మగాడికి మాత్రమే, తల్లి అయినా సరే మగాడికి మాత్రమే ఎలా బతకాలి, ఎలా ప్రవర్తించాలనేది నేర్పించాలి అని చెప్పి చెప్తూ వస్తున్నారు. కాబట్టి ఈ స్వేచ్ఛ అనేటువంటి దానికి స్వేచ్ఛ, స్వతంత్రం, స్వేచ్ఛగా బతకాలి. ఎస్, నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతాను, తప్పేమీ లేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతకచ్చు, ఎవ్వరూ అడ్డం పడరు, ఎవ్వరు అడ్డం పడరు. ఎండ్ ఆఫ్ the day మళ్ళీ ఒక్కటే వస్తుంది, కంట్రోల్. మనని మనం కంట్రోల్ చేసుకోవడమే ఏదైనా సరే. అంతా ఇగో ఇక్కడే ఉందండి, ఇంకెక్కడా లేదు. ఇక్కడే చూసే దృష్టిలోనో వేసుకునే బట్టల్లోనో దీంట్లో ఉందంటారా లేదంటారా అంటే ఎవరి సందర్భానికి తగినట్టుగా వాళ్ళకి వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం అది. దాని మీద మాట్లాడేటువంటి హక్కు మీకు కానీ నాకు కానీ లేనే లేదు, లేనే లేదు. ఇది ఇక ఈ క్వశ్చన్కి ఇక్కడ ఫుల్ స్టాప్ అంతే. మాట్లాడే హక్కు మీకు నాకు కూడా లేదు అంతే. ఇంట్లో ఉన్నటువంటి తల్లి చెప్పాలి అన్నప్పుడు తల్లి అందరికీ చెప్తుంది.
అందరికీ చెప్తుంది తల్లి. ఒకళ్ళకి చెప్పాలి, ఒకళ్ళకి చెప్పకూడదు అనేది ఉండదు. సో ఈ స్వేచ్ఛ అనేటువంటి డెఫినేషన్కి వచ్చేసరికి అర్థం మారట్లేదండి, మనం మార్చుకుంటున్నాం, మనం మారుతున్నాం. అర్థం మారుతుంది ఒక రకంగా, మనం మారుస్తున్నాం. కాలము, సంస్కృతి, వ్యక్తిగత అనుభవాల్ని బట్టే మారుతుంది. ఇందులో రాజకీయ స్వాతంత్రం, ఇతరులు జోక్యం లేకపోవడంపై దృష్టి పెట్టిన స్వేచ్ఛ ఇప్పుడు వ్యక్తిగత ఎంపికలు, స్వీయ నియంత్రణ, సామాజిక బాధ్యతలతో ముడిపడి ఉంది. ఇది కొందరికి హక్కు, మరికొందరికి బాధ్యత, కొందరికి స్వార్థం. ఈ మూడు పదాలే. కొందరికేమో హక్కు, కొందరికి బాధ్యత, కొందరికి స్వార్థం. అంతకుమించి ఏం లేదు. బాధ్యతగా ఉండమంటారు, బాధ్యతగా ఉంటే ఒక రకమైనటువంటి వాదన, స్వార్థంతో ఉంటే ఇంకొక రకమైనటువంటి వాదన. ఎందుకంటే చాలామంది మాట్లాడుతున్నారు అనసూయ గారి గురించిను మిగతా వాళ్ళు మాట్లాడినటువంటి దానికి మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడేటువంటి వాళ్ళందరికీ ఇంక్లూడింగ్ శివాజీ గారికి కూడా ఈ ప్రశ్న మెయిన్గా, ఎందుకంటే దీని మీద ఇంకా మాట్లాడకూడదు అనుకున్నాం కాబట్టి ఇవాళతో ఎండ్ చేయాలని. ఎందుకంటే స్వానుభవం స్వానుభవం నేను చేసినటువంటి వీడియోలు వీటి మీద చాలా పెద్ద చర్చ జరిగింది, తల బొప్పి కట్టేసింది. సో ఇంకా మళ్ళీ ఎలాగైనా సరే దీని మీద ఒక ఫుల్ స్టాప్ పెట్టేసేయాలి, నేను ఇంక మాట్లాడకూడదు అనుకున్నాను కాబట్టి ఈ టాపిక్ తీసుకొచ్చాను అనమాట. అనసూయ గారు బట్టలు వేసుకుంటున్నారు, ఎంతోమంది మహిళలు ఆవిడ్ని కించపరిచే విధంగానే మాట్లాడుతున్నారు. ఎందుకంటే సోషల్ మీడియాలో పాపం ఆవిడ బాధపడ్డారు. నేను బికినీ వేసుకుంటే ఏంటి, బీచ్కి వెళ్ళినప్పుడు స్విమ్ సూట్ వేసుకుంటే ఏంటి, నేను నా ఇష్టం వచ్చిన బట్టలు నేను వేసుకుంటా, నేను వేసుకుంటా, నీకెందుకు అని అడుగుతున్నారు ఆవిడ. అవును, మనకేముంది, మనం ఏమైనా కొనిచ్చాము ఆవిడకి? మనం కొనిస్తే మనం కొనిస్తే అప్పుడు ఆవిడని ప్రశ్నించేటువంటి హక్కు ఉంటుంది. మనం కొనిచ్చినప్పుడు ఆవిడంతటా ఆవిడ కొనుక్కొని, ఆవిడ డబ్బులతో కొనుక్కొని, ఆవిడ వృత్తి ఏదో ఆవిడ చేసుకుంటూ ఉన్నప్పుడు మనం ఎవరం ప్రశ్నించడానికి మనకి ఏ హక్కు ఉంది? ఏ హక్కు ఉంది? మళ్ళీ మీరు అనవసరంగా టీవీలో చూసి లేదంటే సినిమాలో చూసి, అమ్మ అనసూయ చూసావా డ్రెస్ ఎంత బాగుందో, అది నాకు కూడా కావాలని మా పిల్లలు అడిగారు, ఏంటమ్మా నువ్వు అలాంటివి వేసుకుని తిరుగుతున్నావు అన్న మాట మీ దగ్గర నుంచి రాకూడదు. మీరు టీవీ కట్టేయాలి, మీరు సినిమాకి తీసుకెళ్ళకూడదు. మీరు సినిమాలకు తీసుకెళ్ళకూడదు పిల్లల్ని, మీరు టీవీలు కట్టేసేయాలి. అసలు అలాంటివి మీరు చూడడానికి చూపించడానికి కూడా వీలు లేదు. అప్పుడు మిమ్మల్ని అడగరు, మీరు ఇలాంటి మాటలు ఆవిడ అనేటువంటి అవకాశం రాదు. పోనీ ఇంకోటి తీసుకుందాం, ఆవిడ ఒక నటి, ఆవిడ ఒక నటి, ఆవిడ ఆవిడ సంపాదించుకుంటుంది, ఆవిడ నటనతో పని చేసుకుంటూ ఆవిడ సంపాదించుకుంటుంది. ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క పారితోషికం, దానికి తగ్గట్టుగా వస్త్రధారణ. ఆవిడంతట ఆవిడ ఆవిడంతట ఆవిడ వెళ్ళి నేనిగో ఈ బట్టలు వేసుకుని మాత్రమే ఈ బట్టలు వేసుకుని మాత్రమే నటిస్తా, మీరు చేయించుకుంటే చేయించుకోండి అనట్లేదే. ముందు ఆ కథ రాసినటువంటి వాడిని, ఆ కథకి నెరేషన్ ఇచ్చి అందులో పాత్రలు ఎలా ఉండాలి, ఎటువంటి డ్రెస్సింగ్ ఉండాలి అని చెప్పేటువంటి ఆ దర్శకుణ్ణి, కాస్ట్యూమ్ డిజైనర్ని, దానికి డబ్బులు పెడుతున్నటువంటి నిర్మాతని, వీళ్ళని కదా ప్రశ్నించాలి మనం. వేసుకున్నందుకు ఆవిడని ఎందుకు ప్రశ్నిస్తాం? ఎందుకు ప్రశ్నిస్తాం? ప్రశ్నించకూడదు కదా. విలువలు నేర్పారు అని చెప్పి సినిమాలు తీసినటువంటి కె విశ్వనాథ్ గారినో, బాపు రమణ గారినో, ఇలాంటి వాళ్ళని, అంతకు ముందు ఉన్నటువంటి మహానుభావులు పెద్దవాళ్ళందరినీ మీరు ఎందుకయ్యా విలువలతో సినిమాలు తీశారని మనం ఏమైనా ప్రశ్నించగలుగుతామా?
తప్పు కదా. అందులో చేసినటువంటి వాళ్ళని మాత్రం ప్రశ్నించేస్తామే. ఇదెక్కడి ఇజం అండి? ఫెమినిజమో మ్యానిజమో ఏదో ఒకటి. అసలు ఈ వీళ్ళని అనాలి, ఈ డైరెక్టర్లని, ఆ కథ రాసేటువంటి వాళ్ళని, పాత్ర తీరుతెన్నుల్ని చేసేటువంటి వాడిని వాళ్ళని అనాలి. ఎందుకయ్యా సినిమాల్లో మీరు అర్ధనగ్నంగా ఉండేటువంటివి అంటే, అర్ధనగ్నం అంటే బూత్ అనుకోకండి అమ్మా దయచేసి, అరాకొర ఉండేటువంటి బట్టలు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టమే, మన ఇష్టం అంటూ ఏదీ లేదు. వాళ్ళు వేసుకున్నారు, టికెట్ కొనుక్కున్నాం, సినిమాకి వెళ్ళాం, వెళ్ళినందుకు అది చూసాం, వచ్చాం, అయిపోయింది. వాళ్ళని ప్రశ్నించేటువంటిది మనకి ఎటువంటి హక్కు కూడా లేదు. బై రాజ్యాంగం, రాజ్యాంగంతో కూడా మనకు ఆ హక్కు లేదు. భావ ప్రకటన అనేది ఇక్కడ పని చెయ్యదు. శివాజీ గారికి చెప్తున్నా, ఎందుకంటే ఈ టోటల్ సినారియోలో కొన్ని క్లిప్స్ అనేవి సర్క్యులేట్ అవుతున్నాయి. ఒకటేమో రోబో సినిమాలో కిలిమంజారో పాటకు సంబంధించి ఎవరో ఒక ఆయన చెప్పాడు అని, అందులో రాసినటువంటి రాతలు ఏంటి అని. సో వీళ్ళని ప్రశ్నించాలి, ఆ రాతలు రాసినటువంటి కవుల్ని, రాయించుకున్నటువంటి దర్శకుల్ని, దాన్ని తీసినటువంటి నిర్మాతల్ని వీళ్ళని ప్రశ్నించాలి. ఏంటి ఆ రాతలు ఏంటి అని, ఆ అర్థాలు వచ్చేలా ఆ రాతలు ఏంటి, ఆ డైలాగులు ఏంటి, ఆ వస్త్రధారణలు ఇవేంటి, మీరు అసలు ఇలా ఇలాంటివి మీరు చూపించాలని ఎందుకు అనుకుంటున్నారు సినిమా అంటే అని చెప్పి వాళ్ళని అనాలి. సినిమానో సీరియలో యాడో ఏదో ఒకటి వాళ్ళని అనాలి. వీళ్ళని ఎందుకు అన్నాం? వీళ్ళు సినిమాలు చేస్తున్నారు, లేదంటే యాడ్స్ చేస్తున్నారు, లేదంటే ఫంక్షన్లకు వెళ్తున్నారు, ఇది అంటే వాళ్ళ టీఆర్పీలు వాళ్ళకి వాళ్ళు సంపాదించుకుంటున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు అంతే. అక్కడ అడిగేటువంటి హక్కు మీకు లేదు, నాకు లేదు. శివాజీ గారు అన్న పెద్ద పత్తిత్ అనుకుంటున్నారా? ఆయన ఇప్పుడు వచ్చి మాట్లాడాడు ఇది అంటున్నారు. అదేదో సినిమాలో బస్సులో వెళ్తుంటే ఒక ఆవిడది నడుంగిల్లేసి అమ్మా నేనా అని చెప్పినటువంటి సీన్ ఒకటి బయట బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. శివాజీ గారు డైరెక్ట్గా ఆయనంతటా ఆయన బస్సు ఎక్కి, నటన లేదు ఏమీ లేదు, ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్తూ ముందున్నటువంటి వాడిని గిల్లితే అదేమన్నా ఒరిజినల్గా జరిగిందా? ఆ సీన్ క్రియేట్ చేసింది ఎవడు? ఆ క్యారెక్టర్ అలాగే ఉండాలని ఎస్టాబ్లిష్ చేసింది ఎవడు? వాడిని కదా ప్రశ్నించాలి. ఏం చూపిద్దాం అనుకుంటున్నారో సమాజానికి నువ్వు అని? లేదు, శివాజీని ప్రశ్నించేస్తాం, రైట్? ఇది స్వేచ్ఛ అండి. ఇవన్నీ ఈ ప్రశ్నించడాలు, ఇలా మాట్లాడాలి, ఇవన్నీ మనం మనకు మన కోసం పెట్టుకున్నటువంటి ఒక స్వేచ్ఛ. దీని అర్థం మారుతోంది అన్నాను చూసారా, అర్థం మారట్లే, మనం మారుస్తున్నాం. బేసిక్గా అర్థం మారుస్తున్నాం మనం, మన కంఫర్ట్, అది మన బాధ్యత అనుకోండి, మన స్వార్థం అనుకోండి, మన హక్కు అనుకోండి, ఏదైనా సరే మనం మార్చుకుంటూ వెళ్తున్నాం దాన్ని. వాళ్ళెవరో వేసుకుంటున్నారు, నీ ఇంట్లో నీకు వాళ్ళు వాళ్ళు వేసుకుంటున్నారంటే ఆడవాళ్ళని సరే ఎవరు అసలు వాళ్ళని అడగడానికి? అలాగే రాహుల్ రవీంద్రన్ డైరెక్టర్, రాహుల్ రవీంద్రన్ చిన్మయి గారు డబ్బింగ్ ఇచ్చినటువంటి సినిమా, అందులో హీరోయిన్కి చిన్మయి గారే డబ్బింగ్ చెప్పారు. ఆవిడ మాట్లాడుతున్నారు, లీగల్ నోటీసులు పంపిస్తున్నాము, శివాజీ ఇంకేముంది ఇలా మాట్లాడేశాడు, మేము వివక్ష ఎదుర్కొన్నాం అంటే ఎస్ నిజంగా బాధపడాలి, నిజంగా అలాంటి వాళ్ళు వివక్షను ఎదుర్కొన్నారు, లేదంటే ఈ వేధింపులకు పాల్పడిన వాళ్ళ చేతిలో బలైపోయారు అన్నదానికి నిజంగా సభ్య సమాజం తలదించుకోవాలి, మన సమాజంలో ఇలా జరిగిందా అనేటదానికి. బట్ ఆ వివక్ష ఎదుర్కొన్నటువంటి వాళ్ళు, ఆ బాధ పడినటువంటి వాళ్ళు ఆ బాధని పోర్ట్రే చేయడానికి అదే లెవెల్లో ముందుకు వెళ్ళాలి. కానీ ఆ రాహుల్ రాహుల్ రవీంద్రన్ గారు తీసినటువంటి సినిమాలో సినిమాలో పర్టికులర్ అది నాగార్జున గారు హీరో, హీరోయిన్ వచ్చేసి ఈవిడ రకుల్ ప్రీత్ సింగ్ గారు. నాగార్జున గారు డైలాగ్ అంటారనమాట, నీలాంటి ఆడవాళ్ళు నాకు నచ్చరు అని. నాలాంటి ఆడవాళ్ళు అంటే అంటే తర్వాత నేను మాట్లాడదలుచుకోలేదు. మరి అది చిన్మయ్య గారికి గుర్తు రాలేదా? మరి నువ్వు అసలు నా మొగుడువేనా ఏంటి, ఈ డైలాగులు ఏంటి పెట్టింది నువ్వు, ఏంటి సినిమా తీసింది నువ్వు అని చెప్పి అందులో అనలేకపోయారా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. మనకేం హక్కు ఉంది? మనకేం హక్కు ఉంది? మనకి హక్కు లేదు మాట్లాడేటువంటిది. చిన్మయ్య గారే కరెక్ట్ అక్కడ. అలాగే అనసూయ గారు ఆవిడే కరెక్ట్ అక్కడ. ఆవిడ జబర్దస్త్ అనేటువంటి ఒక ఫంక్షన్ ఈ దీంట్లోనూ ఇందులోనూ ఒక గేమ్ షోలో సంథింగ్ మాట్లాడుతూ ఈ రైజింగ్ రాజు అని చెప్పి ఒక ఆయన ఉంటాడు, లేదంటే ఇంకొక ఆయన ఎవరో ఉంటారు. వీళ్ళందరూ ఉన్నప్పుడు మీకు మందు తాగితేనే కిక్ వస్తుందా, అనసూయను చూస్తే కిక్ రాదా అన్నట్టుగా ఆవిడ మాట్లాడారు. అది ఆ షోలో ఎంటర్టైన్ చేయడానికి, పబ్లిక్ని ఎంటర్టైన్ చేయడానికి స్పాంటేనియస్గా ఆవిడ అన్నటువంటి మాట. దాంట్లో తప్పులు వెతికి ఆవిడని తిడతామంటే తప్పు కదా అది. ఎంత తప్పు? స్వేచ్ఛ. స్వేచ్ఛ అనేదానికి ఇక్కడే ఈ తిట్టేయడం, మాట్లాడేయడం అనేటువంటిది తప్పు అనమాట అక్కడ. అలాగే కిలిమంజారోలో ఉన్నటువంటి దాంట్లో రాసినటువంటి సాహిత్యము, దాన్ని పాడించినటువంటి వాళ్ళు, అది పాడించినటువంటి వాళ్ళని, పాడిన వాళ్ళని కాదు, పాడించినటువంటి వాళ్ళని, ఆ రాసినటువంటి వాళ్ళని, తీసినటువంటి డైరెక్టర్ని కదా ప్రశ్నించాలి మనం. తప్పులు మీరు చేస్తూ వాళ్ళ మీద ఎందుకు సమాజంలో అని చెప్పి అనడానికి కదా. ఎందుకు అనవసరంగా వీళ్ళని ఆడిపోసుకోవడం దేనికి? శివాజీది తప్పు లేదు, లేదంటే సారీ శివాజీదే తప్పు, అనసూయ గారిది, చిన్మయ్య గారిది, లేదంటే వాళ్ళిద్దరిని తిడుతూ ఈయన్ని వెనకేసుకొస్తున్నటువంటి వాళ్ళకి, లేదంటే ఈయన్ని తిడుతూ వాళ్ళని వెనకేసుకొస్తున్నటువంటి వాళ్ళకి ఎవరిది ఏం తప్పు లేదు, సమాజానిదే తప్పు. మరి మనం ఎవరం సమాజంలో లేమా అంటే, సమాజంలో ఉన్నామంటే ఉన్నాం, సమాజంలో లేమంటే లేము. ఏం చెప్పాలి అంతకుమించి? ఎవరి ధోరణిలో వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఎవరి ధోరణిలో వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. విలువలు అనేటువంటి దానికి, సాంప్రదాయం అనేటువంటి దానికి, మగాళ్ళకి కూడా గుడికి ప్యాంటు చొక్కా వేసుకెళ్తున్నారు, పంచ కట్టుకుని ఎవడన్నా వెళ్తున్నాడు అంటే వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వెళ్ళని వాళ్ళని మరి మార్చాల్సినటువంటిది వాళ్ళ ఇంట్లో వాళ్ళు మార్చాలి. ఆవిడ చీర కట్టుకుంది కాబట్టి మంచిది, ఆవిడ చీర కట్టుకోలేదు కాబట్టి మంచిది కాదు అనడానికి మీరు నేను ఎవరు అసలు మాట్లాడడానికి ఆ హక్కు ఎవరికైనా ఉందా? కట్టుకున్న వాళ్ళని కట్టుకున్నట్టుగా మాట్లాడండి అంతే. కట్టుకోలేదు కాబట్టి వాళ్ళు తప్పు అనడానికి మీకు రైట్ లేదు, సమాజానికి రైట్ లేదు. అది వాళ్ళ సొంత అభిప్రాయం అండి, వాళ్ళ సొంత వాళ్ళ విచక్షణ అది, వాళ్ళ ఇష్టం అది, అది వాళ్ళ ఇష్టం అది. ఎవరు ఎవరిని ఇక్కడ జడ్జి చేయడానికో, లేదంటే ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పడానికో ఎవరికి మాత్రం రైట్ ఉంది చెప్పండి? స్వీయ నియంత్రణ, సెల్ఫ్ కంట్రోల్. నేను ఎలా ఉన్నాను అనేది నేను ఆలోచించుకోవాలి.
నేను ఎలా ఉన్నాను అనేది నేను ఆలోచించుకోవాలి. మొన్న ఎవరో సోదరుడు చెప్పాడు, యాక్చువల్లీ అడుగుదాం అనుకున్న మేనేజ్మెంట్ని, సార్ ఒక చిన్న ప్రయోగం చేద్దాం, నేను కూడా ఏంటంటే ఈ మొత్తం ఈ అవుట్రేజ్ అంతా నడుస్తోంది కదా, చొక్కా ఇప్పేసి బనీన్తో కూర్చుని ఒక రోజు ఒక వీడియో చేస్తాను సార్, న్యూస్ రిప్రజెంట్ చేస్తాను ఇది అని అడుగుదాం అనుకున్నా. మళ్ళీ నాకే భయం వేసింది, ఎందుకు వచ్చిన గోల నాకెందుకురా బాబు, ఎవడో ఏదో మాట్లాడుకున్నాడని మనం మా ఆధార్లో మనం ఎందుకు వెళ్ళాలి, అవసరం లేదు, మనకు వచ్చిన పద్ధతిలో మనం హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోదాం అన్న దగ్గర ఆగిపోయా. అంటే స్వేచ్ఛ, ఎస్, అడగాలి అనుకున్నటువంటి ఆలోచన నాదే, ఆగిపోవాలి అనేటువంటిది కూడా నాదే. సో నా దగ్గరే ఉంది ఆన్సర్ కానీ క్వశ్చన్ కానీ. ఇది అర్థం చేసుకున్నటువంటి రోజు ఇలాంటి గొడవలు ఏవి ఉండవు, ఈ తలకాయ నొప్పులు ఉండవు. అందుకే అన్నది స్వేచ్ఛ అనే దానికి అర్థం మారుతోందా, మనం మారుతున్నామా అంటే ఎస్, మనం మారుతున్నాము, దానికి అర్థాన్ని మార్చుకుంటున్నాం. అది ఏ విషయంలోనైనా కావచ్చు, ఏ విషయంలోనైనా కావచ్చు. అది ఇంటి దగ్గర నుంచా సమాజంలోనా అంటే ఒక ఇల్లు పూర్తిగా సమాజం కాదు, పది ఇళ్ళు ఒక చిన్న సమూహం అంతే. ఇలాంటివి కొన్ని వందల ఇళ్ళు, వేల ఇళ్ళు, కోట్ల ఇళ్ళు అన్నీ కలిస్తేనే కదా సమాజం. మరి మన ఐదు వేళ్లే సరిగ్గా ఉండవండి, ఐదు వేళ్లే సరిగ్గా ఉండవు. కానీ మనకేం చెప్పారు, ఐదు వేళ్ళు బిగిస్తే ఐకమత్యంగా కలిపికట్టుగా ఉంటారా నాయన. ఇది మన భారతీయ సంస్కృతి, పిడికిలి అనేది మన భారతీయ సంస్కృతి. దీంట్లో కూడా మనకి ఎక్కడ తగ్గి ఉండాలి, ఎక్కడ మధ్యస్థంగా ఉండాలి, ఎక్కడ గుంభనంగా ఉండాలి, ఎక్కడ ఓపెన్ అవ్వాలనేది ఆచమన సంస్కృతి అని చెప్పి మనకి చెప్పారు చూసారా. అది వాళ్ళ స్వేచ్ఛ చెప్పడం, వినడం వినకపోవడం మన స్వేచ్ఛ, అది అంతే కదా. సో దీంట్లో తప్పుపట్టేటువంటి వాళ్ళు, మాట్లాడేటువంటి వాళ్ళు మీకు ఎవ్వరికి రైట్ లేదు. వాళ్ళు ఏం బట్టలు వేసుకుంటే వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళు వేసుకుంటారు. మీకు డబ్బులుంటే మీరు కొనుక్కోండి, మీరు వేసుకోండి, ఎవడొద్దన్నాడు? వాళ్ళు వేసుకున్నారు కాబట్టి కాదు, మీకు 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 కూడా ఉంటే మీరు వేసుకోండి. ఇంట్లో వాళ్ళని ధిక్కరించి అయినా సరే మీ ఇంట్లో వాళ్ళు తిడతారో కొడతారో ఏదనుకుంటే మీకెందుకు నా స్వేచ్ఛ అని చెప్పి వేసుకోండి, ఎవడొద్దన్నాడు? మగాళ్ళు కూడా అంతే, మగాళ్ళు కూడా అంతే. మనం చూడట్లా బనీన్ యాడ్లు, కడ్రాయి యాడ్లు చూడట్లా? వాళ్ళ ఫ్రీడమ్ అది, వాళ్ళ ప్రోడక్ట్ నమ్ముకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు సినిమా నమ్ముకోవడానికి వాళ్ళు అలాంటి బట్టలు వేసుకెళ్ళాలేమో మరి, అది వాళ్ళ వాళ్ళ వ్యాపారం, వాళ్ళ వృత్తి అండి. దాన్ని క్వశ్చన్ చేయడానికి ఎవ్వరికీ కూడా రైట్ లేదు. సాంప్రదాయాలు చట్టుబండలు పక్కన పడేసేయండి, అవసరం లేదు. పాటించే వాళ్ళు అంటారా కాళ్ళు మొక్కుతాను, పాటించము అంటారా వాళ్ళ ఇష్టం, వదిలేద్దాం. ఏం చేయడానికి లేదు సమాజంలో. ఒకడిని తప్పు అంటే ఇంకొకడికి ఆనందం, వాడిని తప్పు అంటే వీడికి ఆనందం, వీడి తప్పు అయితే వాడు ఒప్పు, వాడు ఒప్పు అయితే వీడి తప్పు. ముందుగా అన్ని గూగుల్ తల్లితో సహా మొత్తం అందరూ చెప్పేది ఏంటంటే ఈ స్వేచ్ఛ అనే దానికి కూడా అర్థం మారుతుంది కాదు, మనం మారుతున్నాం, మనం మార్చుకుంటున్నాము. అట్ the same time ఇది పితృస్వామ్య వ్యవస్థ, పురుషాధిక్య వ్యవస్థ కాబట్టి మగాళ్ళందరూ మగాళ్ళందరూ కూడా అన్నీ మూసుకుని, సర్వం మూసుకుని కూర్చుంటే చాలా అంటే చాలా మంచిది. అది పెద్ద పెద్ద వాళ్ళైన ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర నుంచి సామాన్య గ్రామీణుడి వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు మగాళ్ళందరూ మూసుకు కూర్చుంటే మంచిది. అంతకు మించి ఈ సమాజాన్ని మనం ఉద్ధరించేది, ప్రశ్నించేది ఏమీ అక్కర్లేదు. అందరూ మౌనంగా ఉంటే సరిపోతుంది.
విశ్వామిత్ర మహర్షికి తప్పలేదు జయించడం జయించకపోవడం దగ్గర. ఆఫ్టర్ ఆల్ మనం ఎంత మగాళ్ళం, ఆఫ్టర్ ఆల్ మగాళ్ళం, మూసుకుని కూర్చోండి. సో స్వేచ్ఛ అనేదానికి నాకు తెలిసినటువంటిది, నా నోటికి వచ్చింది ఏదో నేను చెప్పాను, మీ నోటికి మీ బుర్రకు వచ్చింది ఏదో ఉంటే మీరు చెప్పండి. చూస్తూనే ఉండండి the bird media.